యోహానుసువార్త
యోహాను సువార్త
పదిహేనవ అధ్యాయము
పదిహేనవ అధ్యాయము రెండవ వచనం నుండి పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం వరకు.
రెండవ వచనం నుండి పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనము వరకు. నాలో ఫలింపని ప్రతి తీగెను
నాలో ఫలింపని ప్రతి తీగను
ఆయన తీసి పారవేయును.
ఆయన తీసి పారవేయును.
ఫలించు ప్రతి తీగె
ఫలించు ప్రతి తీగ
మరీ ఎక్కువగా ఫలింపవలెనని
మరీ ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని
దానిలోని పనికిరాని తీగెలను
తీగలను తీసివేయును.
తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి
నేను మీతో చెప్పిన మాటను బట్టి
మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు.
మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు.
నాయందు నిలిచియుండుడి,
నా యందు నిలిచియుండుడి,
మీ యందు నేనును నిలిచియుందును.
మీ యందు నేనును నిలిచియుందును.
తీగె ద్రాక్షావల్లిలో నిలిచియుంటేనే గాని
తీగె ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటే గాని తనంతట తానే
తనంతట తానే ఎలాగు ఫలింపదో
ఎలాగు ఫలింపదో అలాగే
అలాగే నాయందు నిలిచి ఉంటేనే కాని
నాయందు నిలిచి ఉంటే గాని
మీరును ఫలింపరు.
మీరును ఫలింపరు.
ద్రాక్షవల్లిని నేను,
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు.
తీగెలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో,
ఎవడు నా యందు నిలిచి ఉండునో,
నేను ఎవని యందు నిలిచియుందునో
నేను ఎవని యందు నిలిచి ఉండునో
వాడు బహుగా ఫలించును.
వాడు బహుగా ఫలించును.
నాకు వేరుగా ఉండి
నాకు వేరుగా ఉండి
మీరేమీ చేయలేరు.
మీరు ఏమీ చేయలేరు.
ఎవడైనను నా యందు నిలిచియుండని ఎడల
ఎవరును నా నిలిచి ఉండిన ఎడల
వాడు తీగె వలె
వాడు తీగ వలె
బయట పారవేయబడి
బయట పారవేయబడి ఎండిపోవును.
ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి
మనుషులు అట్టి వాటిని పోగు చేసి
అగ్నిలో పారవేతురు,
అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును.
అవి కాలిపోవును. నాయందు మీరును
నాయందు మీరును
మీయందు నా మాటలను నిలిచియుండిన ఎడల
మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల
మీకేది ఇష్టమో అడుగుడి,
మీకు ఏది ఇష్టమో అడుగుడి,
అది మీకు అనుగ్రహింపబడును.
అది మీకు అనుగ్రహింపబడును.
మీరు బహుగా ఫలించుట వలన
మీరు బహుగా ఫలించుట వలన
నా తండ్రి మహిమపరచబడును.
నా తండ్రి మహిమపరచబడును.
ఇందువలన మీరు
ఇందువలన మీరు
నా శిష్యులగుదురు.
నా శిష్యులగుదురు.
తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో
తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించి
నేనును మిమ్మును అలాగు ప్రేమించితిని. నా ప్రేమయందు నిలిచియుండుడి.
నా ప్రేమయందు నిలిచి ఉండుడి.
నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని
నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని
ఆయన ప్రేమయందు నిలిచియున్న ప్రకారము
ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును
మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల
నా ఆజ్ఞలు గైకొని ఎడల
నా ప్రేమయందు నిలిచియుందురు.
నా ప్రేమయందు నిలిచి
మీయందు నా సంతోషము ఉండవలెననియు
మీ యందు నా సంతోషం ఉండాలననియు
మీ సంతోషము పరిపూర్ణము కావలెననియు
మీ సంతోషం పరిపూర్ణం కావాలననియు
ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము
నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము
మీరును
మీరును
ఒకరినొకడు ప్రేమించునంటయే
మీరు ఒకటి ఒకటి ఒకడు ప్రేమించినట్లే
ప్రేమింపవలెననుటయే
ప్రేమింపవలెననుటయే
నా ఆజ్ఞ.
నా ఆజ్ఞ.